నమస్తే, welcome to our channel. ఇటీవల ఎక్కువగా కనిపిస్తుంది ఏంటంటే, ఏదైనా మూవీస్ రిలీజ్ అవుతున్నాయంటే దానిలోకి ఎక్కువగా పార్టీల, రాజకీయ పార్టీల ఇన్వాల్వ్మెంట్ కనిపిస్తుంది. ఇటీవల లైలా సినిమా అప్పుడు కూడా మనం చూసాము, ycp వాళ్ళు మమ్మల్ని విమర్శలు చేశారని చెప్పి వాళ్ళు ప్రచారం చేయడం జరిగింది. మరి ఇప్పుడు ఏం జరిగింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సినీ క్రిటిక్ జగదేవ్ గారు. నమస్తే సార్.
నమస్తే.
లైలా సినిమా అప్పుడు మమ్మల్ని ఉద్దేశించే పృథ్వీరాజ్ మాట్లాడారు అని చెప్పి ycp కార్యకర్తల నుంచి పెద్ద స్థాయి నాయకుల వరకు కూడా విమర్శించారు. ఇప్పుడు అదే విషయం భైరవం సినిమాలో జరుగుతుందా? అందుకే బాయ్‌కాట్ భైరవం అని చెప్పి ట్రోల్ అవుతుందా? ఏమంటారు?
బాయ్‌కాట్ భైరవం ఇంతకుముందు అమీర్ ఖాన్ గారిది కూడా ఇంకా తారే జమీన్ పర్కి సీక్వెల్ ఏదో వస్తుంది కదా, దానికి కూడా బాయ్కట్ అంటే ఆయన సింధూర్ గురించి రెస్పాండ్ అవ్వలేదని. అంటే ప్రపంచంలో చాలా ఇండస్ట్రీస్లో కూడా ఎస్పెషల్లీ మన భారతీయ సినిమాలో ఇట్లాంటి కల్చర్ సౌత్లో ఎక్కువగా ఉంది మనకి. అలాగని బాలీవుడ్లో అంత నేను అబ్జర్వ్ చేయలేదు, కానీ తెలుగు, తమిళ్ వీటిలో, కన్నడ వీటిలో కూడా కొన్ని ఇట్లాంటి కల్చర్ ఉన్నాయి. ఎవరైనా ఒక నచ్చని వ్యక్తి గురించి మాట్లాడినా, లేదైనా ఒక వివాదాలు ఇరుక్కున్నా, ఇప్పుడు బాహుబలి ఉందనుకోండి, బాహుబలి కర్ణాటకలో ఆడనివ్వలే, ముందు ఆడనివ్వనని అన్నారు, తర్వాత ఆడింది అనుకోండి. ఎందుకు? కట్టప్ప సత్యరాజ్ గారు కావేరీ జలాలకు సంబంధించి తమిళనాడుకు సపోర్ట్గా చేశారు. సో కావేరీ జలాలకు సంబంధించి తమిళనాడుకి కర్ణాటకకి ఎప్పుడూ గొడవ అవుతూనే ఉంటుంది, అది ఇప్పటికీ అది ఒక పట్టాన్ని తేలదు అది. సో ఆ విషయంలో ఆయన తమిళనాడు వాడు కాబట్టి తమిళనాడు సపోర్ట్ చేశాడు కాబట్టి బాహుబలిలో ఆ కట్టప్ప క్యారెక్టర్ ఆయన చేస్తున్నాడు కాబట్టి ఇది కర్ణాటకలో ఆడడానికి వీల్లేదని ఒక సమాఖ్య గొడవ చేసింది. తర్వాత రాజమౌళి గారు వెళ్ళి సారీ చెప్పడము, మాట్లాడడం అయింది, ఓకే. సో మీరు అన్నట్టు పృథ్వీ గారిది ఆ 11 అంశం ఏదో మాట్లాడారని అదొక బాయ్ కట్టు. ప్రతిది కూడా అంతకుముందు మోహన్ బాబు గారి సినిమా కూడా ఇలాగే దేనికైనా రెడీ ఏదో సినిమా ఉంటుంది, అందులో కూడా బ్రాహ్మణ్స్ని అవమానపరిచారని, బ్రాహ్మణ్స్ హలీం తిన్నారన్నట్టుగా చూపించారని ఆల్మోస్ట్ 2011-12 టైంలో అనుకోండి పెద్ద వివాదం. అంటే నాకు వీటన్నిటికన్నా అది బాగా పెద్ద వివాదంగా గుర్తుండిపోయిన సన్నివేశం. సో అట్లాగా ఈ మధ్యకాలంలో సినిమాలకి ఏదైనా పొరపాటున ఒక మాట వచ్చినా అది దీనికి సంబంధించిందిగా ప్రత్యక్ష రాజకీయాలకి అన్వయించుకోవడం కామన్ అయిపోయింది. రాజకీయాల్లో కూడా అలాగే ఉన్నారమ్మా. మొన్న రీసెంట్గా మన తెలంగాణ మంత్రి కొండా సురేఖ గారు కూడా దారుణమైన వ్యాఖ్యలు చేశారు. అంటే సమంత గురించి చేయలేదు కానీ నాగార్జున గారి గురించి, నాగచైతన్య గారి గురించి చాలా పరుష పదజాలమే వాడారు. అంటే ఎలా అంటే అసభ్యకరంగా. సో అది కూడా పెద్ద వివాదమైంది. అంటే ఈ సినిమా నటులు ఎప్పుడైతే రాజకీయాల్లోకి వెళ్ళడము, కొన్ని ప్రాంతాల్లో ఎంపీలుగాను ఎమ్మెల్యేగాను పోటీ చేయడము, ఒక పార్టీగా ఫేవర్గా ఉండడం అనేది ఇంకో పార్టీకి నచ్చక గిట్టక సమయం వచ్చినప్పుడు దాని మీద ఈ విధంగా బురద జల్లడం చేస్తున్నారు.
సో ఈ భైరవ అంశము కూడా ఆ దర్శకుడు ఎప్పుడో పెట్టిన పోస్టుని ఇప్పుడు మరలా వైరల్ చేస్తూ, ఓహో వీళ్ళు ఆ పోస్ట్ కూడా నాకు సరిగ్గా ఐడియా లేదు, ఆ పోస్ట్ అంశం ఇప్పుడు మళ్ళీ వైరల్ అవుతుంది. అంతకుముందు చిరంజీవి రామ్ చరణ్కి సంబంధించి వ్యాఖ్యలు చేశారని, మరలా ఇప్పుడున్న భైరవంలో కూడా నిజంగా ముగ్గురు డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యామిలీస్ ఉన్నవారు. ఒకరు నారావారి అబ్బాయి రోహిత్ గారు, ఒకరు మంచువారి అబ్బాయి మనోజు, మరొకరు బెల్లంకొండ శ్రీనివాసు ప్రొడ్యూసర్ ఆయన. సో బెల్లంకొండ శ్రీనివాస్ గారు కూడా బెల్లంకొండ సురేష్ ఫాదర్ అనుకుంటా. ఆ ఫాదర్తో కూడా అప్పట్లో పెద్ద ఏది ఇష్యూస్ అయ్యాయి, ఏది లక్ష్మీ నరసింహ సినిమా టైంకి, అవి ఇప్పుడు అనవసరం అనుకోండి. తర్వాత nara rohith గారు అంటే కంప్లీట్గా ఇటు నారావారి గారు ఫ్యామిలీ మెంబర్, అంటే ఆబ్వియస్లీ టీడీపీ అతను. ఇకపోతే మంచు ఈ మనోజు ఇటుపక్క ఈమెను చేసుకున్న తర్వాత ఇతను ఒకవైపు అటువైపు ఆ పార్టీకి చెందినవాడా, లేదా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి గురించి చాలా పొగుడుతూ చాలా సందర్భాల్లో మాట్లాడాడు కాబట్టి ఇటు కూటమికి చెందినవాడా, ఇలా రకరకాలుగా ఉన్న నేపథ్యంలో స్ట్రాంగ్ అయిపోయిందిగా. మళ్ళీ కూటమికి చెందిన వాళ్ళే సినిమాలో ఉన్నట్టు తీస్తున్నట్టుగా అనిపిస్తుంది కొంతమంది. సో అలా అనిపించినప్పుడు ఆ దర్శకుడు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, గతంలో చేసిన ట్రోల్స్ ఏవైతే ఉన్నాయో అవి ycp కి ఫేవర్గా ఉండి వీళ్ళకి యాంటీగా ఉన్నాయనే తలంపుతో ఎవరికి నచ్చిన ట్రోల్స్ వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు ఫ్యాన్స్ కూడా ఎలా అయిపోయారటమ్మా, ఒక నచ్చిన హీరోయిన్ ఇప్పుడు సమంత ఉన్నారనుకోండి, ఆవిడ నాగ చైతన్యతో విడిపోయారు. నాగ చైతన్య ఇంకో లైఫ్ స్టార్ట్ చేశాడు ఆయన, ఈవిడ చేయలేదు. చేస్తే మళ్ళీ యాక్సెప్ట్ చేయరు, అరే మళ్ళీ ఈవిడ చేసుకోవడం ఏంటి, నాగ చైతన్య భార్య కదా అలాగే ఉండిపోవాలి. అబ్బాయి కొరువులు అమ్మాయి కొరువులు ఏంటి? ఫ్యాన్గా ఇష్టపడితే వీడు ఎలా ఊహించుకుంటాడో అలా ఉండాలనుకుంటాడు ఆ హీరోయిన్ కానీ ఆ హీరోని కానీ. అది చాలా తప్పు. ఈవెన్ పవన్ కళ్యాణ్ గారి విషయంలో కూడా, పవన్ కళ్యాణ్ గారు ఇంకో మ్యారేజ్ చేసుకున్నారు, రేణుదేశాయ్ గారు కూడా ఇంకో మ్యారేజ్ చేసుకుంటారు అనుకోగానే ఫ్యాన్స్ అందరూ వదినమ్మా నువ్వు చేసుకోవడానికి వీలు లేదనుకుని గోల గోల, ఆవిడ ఎక్కడ ఏ ఆడియో ఫంక్షన్కి వచ్చినా. అది తప్పది. ఇప్పుడు ఇద్దరు సఖ్యతతో విడిపోయారు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ రోజుకి ఎక్కడ ఆమె గురించి ఎక్కడ స్టేట్మెంట్ కానీ తప్పుడు మాట ఆడలేదు. ఈవిడ కూడా అతని గురించి ఎప్పుడు ఎక్కడ తప్పుగా చెప్పలేదు. వాళ్ళ పర్సనల్ ఇష్యూ మనకు అనవసరం. ప్రతి ఒక్కరికి పర్సనల్ లైఫ్ ఉంటుంది కదమ్మా. ఆ నాలుగు గోడల మధ్యన జరిగేవి వాళ్ళిద్దరే ఒకరికొకరు సాక్షులు తప్ప మూడో వ్యక్తికి ఏం తెలియదు. కాకపోతే అమ్మాయి తరపు వాళ్ళు అబ్బాయి తప్పు అంటారు, అబ్బాయి తరపు వాళ్ళు అమ్మాయి తప్పు అంటారు. ఎవరు తప్పు అంటే ఏం చెప్పగలం? జడ్జి చేయలేం. కొన్ని కొన్ని సిమ్టమ్స్ బట్టి మనం దగ్గరగా గమనిస్తే జడ్జి చేయొచ్చు, అది కూడా పూర్తిగా రివీల్ చేయలేం మనం. అలాంటి సందర్భంలో ఎవరు ఏ నుంచి వాళ్ళ అభిప్రాయాలు వెల్లిబుచ్చినప్పుడు దాన్ని ఆ సినిమా పరంగా చూడాలి, లేదా ఆ రాజకీయ పరంగానే చూడాలి. రాజకీయాన్ని సినిమాలోకి ఇన్వాల్వ్ చేయొద్దు, సినిమాని రాజకీయాల్లోకి ఇన్వాల్వ్ చేయొద్దు. ఇలా చేయడం వల్ల ఏమవుతుంది, ఒక ఇష్యూ లాగా రేజ్ అవుతుంది. అయితే ఇక్కడ కూడా ఇంకో లాజిక్ ఉంది. ఇష్యూ నిజంగా వీలే చేస్తున్నారా, ప్రమోషన్స్ కోసం అనే డౌట్ కూడా వస్తుంది నాకు. మీకు అర్థమవుతుంది కదా. ఇప్పుడు భైరవం సినిమాకి అంత స్టార్డమ్ కాదు, తప్పుగా అనుకోకండి భయ్యా, రోహిత్ గారు మనోజ్ గారు ఫ్యాన్స్ ఎవరున్నా కానీ, అంటే మిగతా స్టార్ హీరోలతో పోల్చితే అంత స్టార్డమ్ ఆ రిలీజ్ కోసం ఎదురు చూసే అంత ఇదైతే లేదు. బట్ ముగ్గురిది మంచి కలయిక, ముగ్గురులోనూ డిఫరెంట్ డిఫరెంట్ టాలెంట్స్ ఉన్నాయి. మనోజ్ ఆల్రౌండర్ యాక్చువల్గా, పాపం ఎందుకు ఆయన సినిమాలకు దూరం అయ్యాడు అనేది పక్కన పెడితే, సో అటువంటి సినిమా మళ్ళీ కంబ్యాక్ సినిమాగా వస్తున్నాడు కాబట్టి ఒక బాగుండొచ్చు. ముగ్గురు హీరోలది మంచి కాన్సెప్ట్. బెల్లంకొండ శ్రీనివాస్ కూడా బాగా కష్టపడతారు. nara rohith ఒక క్యారెక్టర్ సెలెక్ట్ చేసుకున్నాడంటే దమ్ముంటే కానీ క్యారెక్టర్ సెలెక్ట్ చేసుకోడు, క్యారెక్టర్లో డెప్త్ ఉంటే కానీ. సో ముగ్గురిది బాగుంటుంది అనుకునే సినిమాయే తప్ప మరీ రాజమౌళి గారు ఆ భారీ స్టార్డమ్ ఉన్న సినిమా అయితే కాదు. సో మరి దానికి ప్రమోషన్స్ కావాలంటే మేబీ అలా కూడా అయి ఉండొచ్చు, నేను అనుకుంటున్నా. అలా ప్రమోషన్స్లో భాగంగా ఇట్లా ఏదో ఒక ఇష్యూ తీసుకొచ్చారేమో అనుకుంటున్నా.
లైలా సినిమా అప్పుడు కూడా అదే క్వశ్చన్ రేజ్ చేశారు.
మైట్ బి అలాగా ఉండొచ్చు. అంతేగాని దాన్ని పెద్దగా పర్సనల్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. సినిమాని సినిమాల వరకు చూస్తేనే బెటర్. లేదంటే ప్రొడ్యూసర్కి నష్టం. ఆ ప్రొడ్యూసర్కి ఎందుకు నష్టం అంటే, పోతే ఆ ప్రొడ్యూసరే కదా అంటే, అతని వల్ల ఈ 24 క్రాఫ్ట్కి సంబంధించి కొన్ని వందల మంది బతుకుతారు. ఆ ప్రొడ్యూసర్ నష్టం వస్తే మళ్ళీ ఇంకో సినిమా తీయపోతే మరలా ఒక 3 నెలల పాటు వాళ్ళకి ఫుడ్ ఉండదు కదమ్మా. అట్లాంటి ప్రొడ్యూసర్లు వస్తే వాళ్ళకి నెల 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 ఫుడ్ దొరుకుతుంది. అది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.